Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. ప్రముఖ నిర్మాత దుక్కిపాటి మధుసూదనరావు అన్నపూర్ణ పతాకంపై ప్రతిష్టాత్మక చిత్రం iddarumithrulu నిర్మించారు. అక్కినేని నాగేశ్వరరావు తొలిసారి ద్విపాత్రాభినయం చేయడం విశేషం. తెలుగు సినిమాలలో కథానాయకుడు ద్విపాత్రాభినయం చేయడం ఇద్దరు మిత్రులుతోనే ఆరంభమైంది. ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించారు. ఉత్తమ్ కుమార్ రెండు పాత్రలు పోషించిన బెంగాలీ చిత్రం తాషేర్ గర్ ఆధారం. అయితే తెలుగు వాతావరణానికి తగినట్లుగా కథను అల్లుకున్నారు. రాజసులోచన, ఈవి సరోజ హీరోయిన్లు. ఇరువురు కథానాయకులు స్థానాలు మారి ఒకరు సమస్యలను మరొకరు పరిష్కరించుకోవడమే ఈ చిత్ర కథాంశం. iddarumithrulu 1961 December 29న విడుదలైంది. ఘన విజయం సాధించింది. అక్కినేని నాగేశ్వరరావు రెండు వేషాల్లో ఒకే ఫ్రేమ్లో కనిపించడం, పరస్పరం కరచాలనం చేసుకునే సన్నివేశం ప్రేక్షకులకు విభ్రాంతి కలిగించాయి. సంక్లిష్టమైన విలన్ భానోజీరావు పాత్రను గుమ్మడి సమర్థవంతంగా పోషించారు. ఆయనది తేనెపూసిన కత్తి వంటి పాత్ర. అక్కినేని నాగేశ్వరరావు రెండు పాత్రలలోని వైరుధ్యాన్ని చక్కగా ఆవిష్కరించారు. ఆయన ద్విపాత్రాభినయం అద్వితీయం. ఈ సినిమాకు ఎస్ రాజేశ్వరరావు మధుర స్వరాలు అందించారు. అన్ని పాటలు హిట్. కెమెరామెన్ సెల్వరాజ్ ఛాయాగ్రహణ ప్రతిభ అమోఘం. iddarumithrulu చిరస్మరణీయ విజయం సాధించింది. 1962 ఏప్రిల్ 7న హైదరాబాద్ దీపక్ మహల్లో 100 రోజుల వేడుకలు ఘనంగా జరిగాయి. డాక్టర్ మర్రి చెన్నారెడ్డి అధ్యక్షత వహించారు. నట శిరోమణి సావిత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సాంకేతిక నిపుణులకు, నటవర్గానికి బహుమతులు అందజేశారు. హీరో హీరోయిన్లతో పాటుగా రేలంగి, రమణారెడ్డి, సూర్యకాంతం, పద్మనాభం, గుమ్మడి, శారద తదితరులు హాజరయ్యారు. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు, ఘంటసాల వెంకటేశ్వరరావు, ఛాయాగ్రాహకుడు సెల్వరాజ్, సంగీత దర్శకుడు ఎస్ రాజేశ్వరరావు తదితరులు కూడా పాలు పంచుకున్నారు. ఈ వేడుకల సందర్భంగా అన్నపూర్ణ సంస్థ ఉద్యోగులకు, నవయుగ డిస్ట్రిబ్యూటర్స్ సిబ్బందికి నగదు బహుమతులను అందజేశారు. ఉదారత చాటుకున్నారు. iddarumithrulu చిత్రానికి పలు ప్రత్యేకతలున్నాయి. హీరో చెల్లెలిగా నటించిన శారదకు ఇదే మొదటి సినిమా. రచయిత దాశరథి గీత రచయితగా పరిచయమయ్యారు. సంగీత దర్శకుడు ఎస్ రాజేశ్వరరావు అన్నపూర్ణ సంస్థలో పనిచేయడం ఇదే తొలిసారి. iddarumithrulu విశిష్ట చిత్రం. విభిన్న శైలిలో రూపుదిద్దుకుంది. 1962 జూన్ 21వ తేదీ నాటికి 25 వారాల ప్రదర్శన పూర్తి చేసుకుంది. అదే రోజున మద్రాసులో రజతోత్సవ వేడుకలు రమ్యంగా జరిగాయి. అగ్రదర్శకుడు కెవి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
తారాగణం, సాంకేతిక నిపుణులకు అందమైన ట్రోఫీలను బహూకరించారు. Akkineni, Rajasulochana, E V Saroja, Relangi Ramanareddy, G Varalakshmi, Padmanabham, S Rajeswararao, Selvaraj, Dasarathi, మాటల రచయిత డాక్టర్ కొర్రపాటి గంగాధర్రావు, ఘంటసాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. తమ చిత్రాన్ని విజయవంతం చేసిన అఖిలాంధ్ర ప్రేక్షకులకు నిర్మాత దుక్కిపాటి మధుసూదన్ రావు కృతజ్ఞతలు తెలిపారు. నటీనటులను, సాంకేతిక నిపుణులను అభినందించారు. ఈ చిత్రానికి కె. విశ్వనాథ్ అసోసియేట్ దర్శకునిగా పనిచేశారు. చిత్రానువాదంలో కూడా పాలు పంచుకున్నారు. బాపట్లకు చెందిన ప్రముఖ వైద్యులు కొర్రపాటి గంగాధర్రావు మాటలు రాశారు. అయితే ఆ తర్వాత ఏ చిత్రానికి పనిచేయలేదు. ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, రాజసులోచన, ఈవి సరోజ, శారద, సూర్యకాంతం, గుమ్మడి పద్మనాభం, రేలంగి వెంకట్రామయ్య, రమణారెడ్డి, అల్లు రామలింగయ్య, G Varalakshmi, K Venkateswararao, Potti Prasad, Kommineni Seshagirirao, Boddapati, A V Subbarao, Jyothi తదితరులు నటించారు. కథామూలం తాషేర్ గర్ బెంగాలీ సినిమా. చిత్రానువాదం ఆదుర్తి సుబ్బారావు, కె. విశ్వనాథ్, గోరాశాస్త్రి, దుక్కిపాటి మధుసూదన్ రావు. ఛాయాగ్రహణం పిఎస్ సెల్వరాజ్. శబ్దగ్రహణ దర్శకుడు ఏ కృష్ణన్. కళాదర్శకుడు జెవి సుబ్బారావు. నృత్యాలు హీరాలాల్, పసుమర్తి కృష్ణమూర్తి, గోపాలకృష్ణన్, జ్యోతి. కూర్పు MS Mani. Associate director K Viswanath. సహాయ దర్శకుడు కెవి రావు. స్టిల్స్ జైహింద్ సత్యం. సంగీతం సాలూరు రాజేశ్వరరావు. మాటలు డాక్టర్ కొర్రపాటి గంగాధర్రావు. పాటలు శ్రీశ్రీ, ఆరుద్ర, దాశరథి, కొసరాజు. నేపథ్యగానం ఘంటసాల వెంకటేశ్వరరావు, పి సుశీల, పిబి శ్రీనివాస్, మాధవపెద్ది సత్యం. పంపిణీదారులు Navayuga films.
Please like, share and subscribe.